Dommer గ్రామంలో వివోఏలుగా పనిచేస్తున్నామండి. మేము గత 16 సంవత్సరాలుగా వివోఏలుగా కొనసాగుతున్నాము. గత 10 సంవత్సరాలు కూడా టీడీపీ ప్రభుత్వంలో జీతాలు లేకుండా పనిచేస్తామండి. టీడీపీ ప్రభుత్వం ఇంక 3 నెలలకి అయిపోతుంది అనగా 3,000 జీతం ప్రకటించారండి. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, అలా 8,000 జీతం ప్రకటించారండి. మేము ఏ ప్రభుత్వ పథకాలు వచ్చినా సరే ప్రభుత్వ పథకాల మీదే పనిచేస్తామండి. ఏ గవర్నమెంట్కి కట్టుబడి పనిచేయము. అయినా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా మేము ప్రభుత్వానికి కట్టుబడి పనిచేస్తూ ఉండగా మమ్మల్ని ఏ కారణం లేకుండా కూడా ఒక గ్రామ సంఘం మీటింగ్ కానీ, ఒక ఏపీఎం గారు, సీసీలు ఎవరి ఆధిపత్యంలో కూడా మీటింగ్ పెట్టి తెలియపరచకుండా మమ్మల్ని తొలగించేశారండి. 6 వివోఏలను తొలగించేశారు. మరి మాకు అన్యాయం జరిగిందండి. న్యాయం కావాలని మేము పోరాడుతున్నామండి. మాకు న్యాయం చేయాలని అచ్చిబాబు గారిని అడిగామండి. అచ్చిబాబు గారు మాకు న్యాయం చేస్తానన్నారు. కొంత టైం అడిగారు, కానీ మాకు న్యాయం జరగలేదండి. మా న్యాయం పోరాటం కోసం మేము రోడ్డు ఎక్కి న్యాయ పోరాటం చేస్తున్నామండి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. గ్రామ సభ జరిగిందండి. గ్రామ సభలో కూడా జడ్పీటీసీ గారు ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నారండి ఈ 6 వివోఏల తొలగింపు గురించి. కానీ ఏమీ స్పందించలేదండి. ఇంక మేము చూసి ధర్నా చేయడానికి సిద్ధపడ్డామండి.
దొమ్మేరు గ్రామంలో మాకు గ్రామ సంఘాలు 9 సీఏలు ఉన్నారు. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చాక వాళ్ళని ఎందుకు తీశారో మరి తీశారు. అయితే వీళ్ళు మహిళలుగా నన్ను మద్దతు తెలపమని నన్ను కోరారు. ఈ రోజు వాళ్ళు ఇది ఉన్నారు, మాకు న్యాయం జరగాలని. ఆ కారణంగా నేను కూడా వాళ్ళకి మద్దతు తెలుపడానికి ఇక్కడికి వచ్చాను. వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను. మరి వాళ్ళని ఎందుచేత అయితే ప్రజలు వాళ్ళు ఏదన్నా పాడు చేస్తే తీసేయాలని అనుకుంటారు. ప్రజలు గుర్తించుకోకుండానే మరి నాయకులుగా గుర్తించి మరి వాళ్ళని ఎందుకు తీశారో నాకు కూడా తెలీదు, నాకు కూడా చెప్పలేదు. గ్రామ సర్పంచ్గా నాకు తెలియకోకుండానే వాళ్ళని 6 సీఏలను తీశారు. 9 సీఏలకి 6గురిని తీశారు, ఉన్న వాళ్ళని ముగ్గురిని ఉంచారు. మరి అది ఎందుకు జరిగిందో మరి వాళ్ళకే తెలియాలి. కనుక మరి మొన్న గ్రామ సభ కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చారు, జడ్పీటీసీ గారు దాని నిమిత్తం మాట్లాడారు. మరి అప్పుడు కూడా మరి ఎమ్మెల్యే గారు మరి ఏమీ స్పందించలేదని వీళ్ళు చెప్తున్నారు. అందుకాబట్టి నేను కూడా వీళ్ళకి మద్దతు ఇస్తూ వీళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.